హలో గాయ్స్, ఈరోజు అయితే మేమైతే మేడారం వెళ్దామని బస్ స్టాండ్కి అయితే ఫస్ట్ అయితే వచ్చేసాం. చూడండి, ఆ బస్ స్టాప్లో అయితే చాలా అంటే చాలా అంటే చాలా మంది రష్ అయితే ఉన్నారు. నాకైతే ఒకటే భయం అయింది, ఎలా ఎక్కుతామో బస్సు మా చిన్నోని పట్టుకొని. బట్ కాకపోతే ఒక 2 అవర్స్ అయితే వెయిట్ చేసామండి బస్ కోసం. ఫైనల్గా ఒక బస్సు అయితే వచ్చేసింది. మేము మా ఇంటి పక్కన వాళ్ళందరూ కలిసి బస్సు ఒక హాఫ్ బస్ అయితే ఫుల్ఫిల్ అయినాం. మా అజ్జు, నేను, మా చిన్నోడు ముగ్గురం కలిసి ఒక 2 సీట్లలో అడ్జస్ట్ అయినాం. ఇక కొద్దిసేపు అయ్యేసరికి 10, 11 అయ్యేసరికి మా వాళ్ళందరూ అయితే పడుకొని ఉండిపోయారు. ఇక తర్వాత దిగాక షార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ చాలా అలసిపోయాం. నెక్స్ట్ రోజు ఇక మేమైతే జంపన్న వాగుకి అయితే వచ్చాము. అక్కడైతే చూడండి మా చిన్నోడు ఎలా గుండు చేసుకున్నాడు, చాలా అంటే చాలా కామ్గా గుండు చేయించుకుంటున్నాడు. ఆ గుండు చేయించుకున్న తర్వాతనైతే మేము ఇక స్నానాలు చేయడానికి అయితే వెళ్ళాం. చూడండి ఎంత రష్ ఉన్నారు అక్కడైతే. ఫైనల్గా అయితే మా చిన్నోడైతే స్నానం చేశాడు. స్నానం చేశాక మేము కూడా మెల్లమెల్లగా ఒకరికొకరు అందరం స్నానం చేస్తాం. ఆ రష్లో అయితే మాకు ఒక 1 అవర్ అయితే పట్టింది జంపన్న వాగులో. ఇక తర్వాత మేము మళ్ళీ ఇక మేము ఉండే స్థలంకి వచ్చేసాం. అక్కడ ఇక మా చిన్నోడికి ఆకలి అవుతుంది. నేను ఒక జస్ట్ బనానాను స్మాష్ చేసి అయితే పెట్టేశాను. ఓకే, ఆకలి అయితే తగ్గిపోయింది. ఇక తర్వాత నెక్స్ట్ అయితే దర్శనానికి వెళ్ళా. దర్శనంలో కూడా చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. మేము ఎలా ఉంటాము, మా చిన్నోడిని తీసుకొని ఎలా వెళ్తాము అని చాలా భయపడ్డాం, ఎందుకంటే చిన్న అబ్బాయి కదా. మా అజ్జు అయితే ఒక క్యారీ బ్యాగ్ అయితే తెచ్చుకున్నాడు మా చిన్నోడిని మోయడానికి, ఎందుకు చాలా ఇబ్బంది పడుతుంది కదా. కానీ మా చిన్నోడు అయితే చాలా బాగా తట్టుకున్నాడండి, అస్సలు ఏడవలేదు. నాకైతే బాగా అనిపించింది. చూడండి రష్ అయితే లోపల. ఈ రష్ వల్లనైతే చాలా ప్రాబ్లం అయింది. కాకపోతే మాకైతే ఒక 2 అవర్స్ పట్టింది. ఫైనల్గా అమ్మ దర్శనం అయితే అయిపోయిందండి. కానీ మా వాళ్ళకైతే నార్మల్ దర్శనంలోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళకి ఇంకో హాఫ్ అన్ అవర్ ఎక్కువైంది. సో మాది VIP దర్శనం కాబట్టి అయితే మాకైతే ఒక 2 అవర్స్ అయితే పట్టింది. చూడండి. Thank you for watching.